Hello, welcome to Cook and Look. ఈరోజు పెళ్ళిళ్ళలో చేసే క్రిస్పీ క్యాబేజీ పకోడాని చూపించబోతున్నాను. దానికోసం క్యాబేజీని కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసుకొని ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, చికెన్ మసాలా అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత three tablespoon maida, two tablespoon cornflour crispiness కోసం. ఇప్పుడు క్యాబేజ్ విడిపోకుండా ఉండడానికి, నూనెలో వేసేటప్పుడు విడిపోకుండా ఉండడానికి మొత్తాన్ని బాండ్ చేసే విధంగా ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ ఇలా వేసుకొని కొంచెం నీళ్ళు చిలకరించుకొని బాగా మిక్స్ చేసేసుకొని medium to high flame adjust చేసుకుంటూ కొంచెం కొంచెంగా డ్రాప్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉన్న క్యాబేజ్ ఫ్రై పకోడా రెడీ అయిపోతుంది. ఇంట్లో ఎప్పుడు క్యాబేజ్ ఉన్నా నేను ఇలానే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి.